హ్యాండ్స్ అయితే చూసారు కదా, ఈ విధంగా మనం ఎలా కుట్టుకోవాలన్నది కటింగ్లో అయితే చూపిస్తాను. అలాగే కుట్టుకోవడం కటింగ్ కూడా మనం డ్రెస్కి కానీ బ్లౌజుకి కానీ చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా హోల్ వచ్చేలాగా హ్యాండ్స్ అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి. అలాగే ముందుగా మనం క్లాత్ తీసుకొని ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. పొడవు అయితే 11 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని అలాగే డౌన్ సైడ్ కూడా 11 ఇంచులు తీసుకొని 3 ఇంచులు కటింగ్ దగ్గర మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, అలాగే కిందనే అది పొడవు చూసుకున్నాం కదా, ఇలా పైన కూడా మనం 2 ఇంచీలు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డౌన్లో హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో చూసుకొని దానికి సరిపడగా కొలిసి అలాగే ఎక్స్ట్రా ఒక 2 ఇంచీలు ఖర్చు కుండీలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పైన మనం లోతు అయితే ఈ 2 ఇంచుల నుంచి కిందకి 3 ఇంచి డ్రా చేసాం కదా, ఇలా లోతు తీసుకొని అలాగే డౌన్ దగ్గర కూడా ఇలా సైడ్కి క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్స్ ఇలా లోతు అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఖర్చు అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్ అయితే ఇలా డ్రా చేసుకున్నాక హోల్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పైన నుంచి మనం డౌన్కి 3.5 అయితే పొడవు తీసుకోవాలి. ఇంకా డౌన్ కావాలితే ఇంకా మనం ఇంచీలు అయితే పెంచుకోవచ్చు. నేనైతే 3.5 అయితే ఇలా మార్కింగ్ చేశాను. అలాగే పైన కూడా మనం అక్కడ 2.5 పెట్టాం కదా, అక్కడ నుంచి ఇలా మార్కింగ్ కలిపేసుకోవాలి ఇలా పలకల సైడ్గాన. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని సెంటర్లో ఇలా చిన్నది ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసి ఇలా లోతు అయితే హోల్ వచ్చేది డ్రా చేసుకోవాలి. ఇది చూసారు కదా, కొంచెం లూజ్ ఎక్కువ అనిపిస్తుంది. మనం ఇలా అనిపించినప్పుడు మళ్ళీ ఒకసారి టేప్ పెట్టి అది లూజ్ ఎంత ఉందో చూసుకొని, చూసారు కదా 2.5 అంటే 5 ఇంచుల లోతు అయితే వస్తుంది. అంత అవసరం లేదు అనుకుంటే ఇప్పుడే 6 ఇంచి ఇలా మనం కటింగ్ దగ్గర మళ్ళీ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, 1 ఇంచి అయితే తగ్గించి సేమ్ ఫస్ట్ ఎలాగైతే మార్కింగ్ చేసామో అదే విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని అది కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, 1 ఇంచి అయితే తగ్గించాను. ఎందుకంటే మరీ లోతు ఎక్కువైతే హ్యాండ్స్ అందరికీ ఇష్టపడరు కదా. నేను ఫస్ట్ ఎక్కువ లోతు ఎలా గీసుకోవాలో అలాగే తక్కువ లోతు ఎలా గీసుకోవాలో చూపించాను కదా. ఈ విధంగా మార్కింగ్ ఎలా చేసామో అలాగే కటింగ్ చేసుకోవాలి. మీ సైడ్ కూడా ఎలా కటింగ్ కూడా ఇలాగే సేమ్ కటింగ్ చేసుకున్నాం కదా. ఇంకో చూసారా, ఓపెన్ చేయగానే హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు ఇవి ఎలా కుట్టుకోవాలన్నది చూడండి. అలాగే ఇది హ్యాండ్స్ అయితే రెండు అయిపోయాయి కదా. ఇలా లోతు తీసాం కదా, ఇది క్రాస్ ముక్కలు కాబట్టి క్రాస్ కటింగ్ చేయాలి. క్లాత్ ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకొని మిగిలిన దాంట్లో ఇలా క్రాస్ ముక్కలు తీసుకోవాలి. ఆ లోతు అయితే రౌండ్ షేప్లో తీసాం కాబట్టి క్రాస్ ముక్కలే ఉండాలి. దానికి ఎంత సరిపోద్దో అంత క్లాత్ ఇలా మనం కటింగ్ చేసుకొని క్రాస్గా, అలాగే ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే ఇలా జాయింట్ చేసుకొని మనం ఒక సైడ్ అయితే చిన్న ఫోల్డింగ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే ముందు కుట్టేసుకోవాలి. మనం చాలా వరకు పైపింగ్ చేయనందుకైతే క్రాస్ ముక్కలే కదా తీస్తాం. అదేవిధంగా ఇలా హోల్కి రౌండ్ షేప్ పెట్టుకున్న దానికైతే ఇలా క్రాస్ ముక్కలే తీసుకొని పైపింగ్ అయితే మనం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ పైపింగ్ అయితే నేను థ్రెడ్ లేకుండా ఓన్లీ క్లాత్ తోటే చేస్తున్నాను. ఇలాగ చూసారు కదా, హ్యాండ్స్కి ఇప్పుడు కుట్టిన క్లాత్ దానిపైన వేసుకొని మనం జాయింట్ చేసుకుంటూ వచ్చేయాలి. అవి ఏ విధంగా కటింగ్ చేసిందో దానిపైన అలాగే క్లాత్ టైట్గా లాక్కుంటా ఇలా హోల్ కట్ చేసింది కూడా సాగిపోతాయి క్లాత్లు కొన్ని లాగితే, అలా లాక్కుంటా దానిపైన ఇలా కుట్టేసుకోవాలి. అలాగే కుట్టింది ఇలాగా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే క్లాత్ తిరగాలి కదా, అందుకు ఇలా చిన్న చిన్న ఘాట్లు పెడితే కొంచెం నీట్గా వస్తుంది. అలాగే ముడతలు పడకుండా మనకి పర్ఫెక్ట్గా క్లాత్ అయితే తిరుగుతుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని చిన్నది మనకి బయటకు ఉండేలాగా ఇలాగ పెట్టుకొని పైపింగ్ చూసారు కదా, మనకు సన్నంగా తీసుకుంటాం కదా, అదేవిధంగా అంత ఫోల్డింగ్ ఉంచి దానిపైన మనం కుట్టేసుకుంటూ వచ్చేయడమే. చూసారు కదా, దీంట్లో అయితే నేను థ్రెడ్ అది పెట్టట్లేదు, ఓన్లీ క్లాత్ తోటే ఇలాగ పైపింగ్ సన్నంగా వేసుకుంటూ ఇలా క్లాత్ అయితే తిప్పేస్తున్నాను. ఇలా లోపలికి మొత్తం మనం ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే ఇలా కుట్టేసుకుంటూ వచ్చేయడమే. మనకి థ్రెడ్డింగ్ లోపల లేకపోయినా ఇలా క్లాత్ తోటి కూడా చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, క్లాత్ అయితే తిప్పేసాను, పైపింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా మనం వేసుకున్నాం కదా, క్లాత్ మడత పెట్టి కుట్టేసాం కదా, ఇప్పుడు మనం జాయింట్ చేయడం. చూసారు కదా, భుజం కాంచి మనం కొలుసుకోవాలి. ఇటు సైడు అటు సైడు కూడా ఇలాగా ఒక 2, 2.5 ఇంచీలు పెట్టుకోవాలి. 2.5 పెట్టాలి, ఎందుకంటే మనం 2 ఇంచుల సైడ్ కట్ చేసాం కదా, ఒకటి ఎక్స్ట్రా ఉండాలి లోపలికి మడత పట్టేలాగా. అది అలా మార్కింగ్ చేసుకొని అది చిన్నది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఓన్లీ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి మార్కింగ్ ఇక్కడ కింద డౌన్ చేసాం కదా అక్కడ వరకు ఇలా లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. అక్కడ హోల్ ఓపెన్ వస్తుంది కదా, ఆ క్లాత్ ఓపెన్ ఉంటే దారాలు వచ్చేస్తాయి కాబట్టి ఆ మార్కింగ్ చేసింది అయితే మనం ఈ విధంగా కుట్టుకోవాలి. అందుకే అటు సైడ్ 2.5 భుజం కంచి, ఇటు సైడ్ 2.5 మార్కింగ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ దీనికి ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇలా మనం క్లాత్ తిరగేసుకొని రైట్ సైడ్, అలాగే హ్యాండ్స్ రైట్ సైడ్ ఉండకూడదు, అవి తిరగేసి మనం ఈ విధంగా ఇలాగా పైనుంచి అయితే కుట్టుకోవాలి. అది కూడా 2 ఇంచీలు గ్యాప్ ఉంచి చూడండి, మళ్ళీ మార్కింగ్ చేసుకుందాం. ఇలా టేప్ తోటి కొలుసుకొని 2 ఇంచీల మార్కింగు ఇటు side, back side, left side కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి అయితే మనం కుట్టుకోవాలి. హ్యాండ్స్ అయితే ఎలా జాయింట్ చేసుకొని కుట్టుకుంటామో అదేవిధంగా అక్కడ చిన్న రఫ్ లాక్కొని మళ్ళీ కుట్టు ఊడిపోద్ది కాబట్టి అక్కడ రఫ్ లాగి అక్కడి నుంచి మనం జాయింట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా చిన్న పావు ఇంచి ఖర్చు ఉంచుకుంటూ అలా జాయింట్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇటు సైడ్ అయితే అయిపోయింది కదా, సేమ్ అటు కూడా అలాగే కుట్టుకుంటూ వచ్చేయాలి. 2 ఇంచీలు మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి హ్యాండ్స్ మళ్ళీ అక్కడ రఫ్ లాగి సేమ్ అటు సైడ్ ఎలాగైతే కుట్టామో ఇటు సైడ్ కూడా అలాగే రఫ్ లాగా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూసారు కదా, ఇటు సైడ్ కూడా. ఇప్పుడైతే మనం జాయింట్ చేస్తాం కదా, చూసారు కదా హోల్ అయితే ఎంత నీట్గా కనిపిస్తుందో, ఇలాగ వచ్చింది కదా. ఇప్పుడు మనం డౌన్ సైడ్ చిన్న ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ అయితే ఇలా కుట్టేసుకోవాలి, లోపల ఫోల్డింగ్ చేసుకుంటూను. లేదంటే దానికి కూడా మనం పైపింగ్ చేసుకున్న బాగానే ఉంటుంది. నేనైతే ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేస్తున్నాను, ఒక పావు ఇంచి లోపలికి ఇలా మడత పెట్టుకొని ఫోల్డింగ్ అయితే అయిపోయింది కదా. ఇది ఇలా 2 మడతల మీద సైడ్ కుట్లు లాగేసుకోవడం. మనకి ఎంత లూజ్ కావాలో అంతా కూడా టేప్తో కొలుసుకున్నా, లేకపోతే బ్లౌజ్ కొలత హ్యాండ్స్ ఇలా చూసుకొని కుట్లు లాగేసుకోవడమే. నేను ఇలా టేప్ తోటి అయితే ఒక 5 ఇంచీలు లూజ్ అయితే ఉంచి అక్కడి నుంచి అయితే కుట్టేస్తున్నాను. హ్యాండ్స్ లూజ్ 5 ఇంచీలు అయితే ఇలా ఉంచుతున్నాను. ఇక్కడ నుంచి ఇలా రఫ్ లాక్కొని డైరెక్ట్గా ఇంకా సంక దగ్గరికి ఆ లూజ్ చూసుకొని ఎంత లూజ్ అయితే మనకి సరిపోద్దో అందుకే అలా ఉంచి అక్కడి నుంచి స్ట్రైట్గా లాగేసుకోవాలి. అలాగే సైడ్ది కూడా క్రాస్గా చిన్నది స్ట్రైట్గా లాగేసుకోవడమే. మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇలా ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసుకొని హ్యాండ్స్ తిరిగేసుకోవడమే. తర్వాత కుట్లు ఎన్ని కావాలితే మనం అన్ని కుట్లు వేసుకోవడమే. హ్యాండ్స్ అయితే చూసారు కదా, చాలా బాగా వచ్చింది.